వెలుగు వివోఏలు తమ డిమాండ్లను పరిష్కారం చేయాలని కోరుతూ పాడేరు ఐటీడీఏ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. రెండు మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని, గ్రామ సంఘం నుండి చెల్లించవలసిన ఎనిమిది వేల రూపాయల బకాయి చెల్లించాలని, గుర్తింపు కార్డు యూనిఫామ్తో ఇవ్వాలని, వివోఏల గౌరవవేతనం చెక్కుపై ఏపీఎం సంతకాలు ఉండరాదని, ప్రభుత్వ యాప్లపై అవగాహన కల్పించాలని, అధికారుల ఒత్తిడి తగ్గించాలని, బకాయి వేతనాలు వెంటనే మంజూరు చేయాలని వెలుగు యానిమేటర్స్ నినాదాలు చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అలాగే రేపు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో అలాగే వివిధ జిల్లాల్లో కూడా ఈ యొక్క వివోఏల ధర్నా కార్యక్రమం ప్రతి జిల్లాల్లో కలెక్టరేట్ ఆఫీస్ వద్ద జరుగుతుంది. దానికి రీజను ఎన్నో సంవత్సరాలుగా స్వయం సహాయక సంఘాల దగ్గర మేము వివోఏలుగా పనిచేస్తున్నాము. ఇప్పటికీ మాకు ఎనిమిది ఎనిమిది నెలలు అవుతున్నా కనీసం మాకు ఇవ్వాల్సిన బకాయి వేతనాలు ఇప్పటి వరకు రాలేదు. లాస్ట్ మంత్ ఇరవై తారీఖున మేము మా సెర్ప్ సీఈఓ గారిని కలిసి గొడవ పెట్టుకుంటేనే గానీ రెండు నెలల సాలరీ మా వ్యక్తిగత మా వివో ఖాతాల్లో ఆ వేసే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే ఆరు నెలలు ఇంకా రావాల్సిన బకాయి వేతనాలు ఉన్నాయి. అలాగే లాంగ్ పెండింగ్ సాలరీస్ కూడా చాలా ఉన్నాయి. అవి కూడా రిలీజ్ చేయమంటే బడ్జెట్ లేదని చెప్తున్నారు. దానికి సంబంధించి ఈ రోజు మేము ఈ ధర్నా కోర్టు దగ్గర మేము ఈ ధర్నా చేయాల్సిన కార్యక్రమం ఏర్పడింది. అలాగే కాకుండా మాకు చాలా మంది వివోఏలు ఉదయం లేచిన నుండి సాయంత్రం వరకు ఈ స్వయం సహాయక సంఘాల మహిళల దగ్గర ఆ వెళ్తూ వెళ్తున్న క్రమంలో ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి చావుకి కారణం అవుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా కనీసం మా సెర్ప్ డిపార్ట్మెంట్ నుండి వెలుగు సంస్థ నుండి గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పటి వరకు లేదు. ఆ పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించాలని, అలాగే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళు వచ్చినప్పుడు తర్వాత మాకు రెండు వేల పంతొమ్మిది నవంబర్న పన్నెండో తారీఖున ఆ మూడు సంవత్సరాల కాలపరిమితి కాలపరిమితి సర్క్యులర్ అనేది మాకు రిలీజ్ చేయడం జరిగింది. అది ప్రెసెంట్ ఇప్పుడు మాకు పీక మీద కత్తిలా ఉంది. ఏ రోజు ఏం జరుగుతున్నది అన్నది కూడా మాకు తెలియట్లేదు. మా వివోఏలకి హానిగా హానిగా ఉండే ఈ కాలపరిమితి సర్క్యులర్ వెంటనే రద్దు చేయాలని, అలాగే బకాయి పడ్డ వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలని ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ఈ రోజు మేము హాజరయ్యాము. అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షురాలు భాను.